మొన్న తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని కుటుంబ సమేతంగా వెళ్ళి వెంగమాంబ ఉచిత భోజనశాలలో భోజనం చేసి ఆ భోజనం గురించి, ఆ ప్రసాదం గురించి నాలుగు మంచి మాటలు చెప్పి నా యూట్యూబ్లో పోస్ట్ చేశాను. అది చాలా వైరల్ అయ్యింది. దాని మీద చాలా కామెంట్స్ వచ్చాయి. ముఖ్యంగా తెలుగుదేశానికి సంబంధించినటువంటి వారు దాన్ని వైరల్ చేసి అంబటి రాంబాబు నిజం చెప్పాడు, అంబటి రాంబాబు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని పొగిడాడు, అంతవరకైతే పర్వాలా, చంద్రబాబును పొగిడాడు, కూటమిని పొగిడాడు, బిఆర్ నాయుడిని పొగిడాడు అనేటువంటి డబ్బా కొట్టుకునేటటువంటి కార్యక్రమాలు చేశారు. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి విషయంగా నేను భావిస్తున్నాను. దానితో పాటు అంబటి రాంబాబు గారు అన్నప్రసాదాలు పొగిడాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ నుంచే సస్పెండ్ చేయబోతున్నాడు, త్వరలో పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నారు అనేటువంటి వాదనలు కూడా వినిపించడానికి కొన్ని చచ్చు TV channels, I mean YouTube channels, పని పాట లేని యూట్యూబ్ ఛానల్స్ ఘోషించాయి. చాలా యూట్యూబ్ ఛానల్స్ అది చర్చ కూడా పెట్టాయి. ఏమిటో ఈ విచిత్రం నాకైతే అర్థం కాలేదు. నేను తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఒక పవిత్రమైనటువంటి ప్రాంతంగా నేను చూస్తున్నాను. అక్కడ జరిగే ప్రతి విషయము కూడా దైవ సన్నిధిలో జరిగే విషయాలుగా భావిస్తున్నాను. అక్కడ అన్నప్రసాదాలు తినటం అంటే అది ఒక అద్భుతమైనటువంటి ప్రసాదంగా నేను నా కుటుంబ సభ్యులు భావించాం. నిజంగా చాలా రుచికరంగా ఉంది, చాలా శుభ్రంగా అక్కడ వాటిని మేనేజ్ చేస్తున్నారు. అదేదో బిఆర్ నాయుడు గారు వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మేనేజ్ చేస్తున్నది కాదు, దీర్ఘకాలం నుంచి దాన్ని మేనేజ్ చేస్తున్నారు. అలా మేనేజ్ చేస్తున్నటువంటి ఆ పుణ్యక్షేత్రం గురించి ప్రపంచానికి తెలియాలని, భక్తులకు తెలియాలని, ఆ పుణ్యక్షేత్రం యొక్క గొప్పదనాన్ని చెప్పాలనే ప్రయత్నమే నేను చేశాను తప్ప చంద్రబాబు నాయుడు గారిని పొగట్టానికో, కూటమిని పొగట్టానికో, లేకపోతే బిఆర్ నాయుడిని పొగట్టానికో, పాలక మండలిని పొగట్టానికో నేను చెప్పాను అని ప్రచారం చేసుకునేటటువంటి నీచ స్థితికి ఎందుకు దిగజారిపోయారో నాకు తెలియలేదు. ఇక్కడ మరొక విషయాన్ని కూడా నేను చెప్పదలుచుకున్నాను. నిజంగా అన్నప్రసాదాలు నాకు నచ్చలేదనుకోండి, నచ్చలేదని కూడా చెప్పను, అద్భుతంగా ఉన్నాయి, అమోఘంగా ఉన్నాయని చెప్తాను. నిజంగా నచ్చాయి కాబట్టి నచ్చిందని ఇంకా బాగా చెప్పాను. ఎందుకు చెప్తాను అలా అంటే అది దైవ ప్రసాదం. ఆ దైవ ప్రసాదాన్ని కళ్ళకద్దుకొని మనం తింటాం, చాలా బాగుందని ప్రశంసిస్తాం. అది ప్రపంచానికి తెలియాలనేది నా ఉద్దేశం తప్ప ఎవరినో పొగడాలనేది నా ఉద్దేశం కాదు. దీన్ని నేనేదో కూటమిని పొగిడానని నాకు చిత్రం ఏంటంటే, ఆంధ్రజ్యోతి ఫ్రంట్ పేజీలో నా వార్తలు ఎప్పుడు ఫ్రంట్ పేజీలో వేయరు, ముఖ్యంగా ఆంధ్రజ్యోతిలో అసలేరు. రాధాకృష్ణకి నాకు ఉన్న వివాదం మీ అందరికీ తెలుసు. దాన్ని ఫ్రంట్ పేజీలో ఫోటో పెట్టేశాడండి.
తిరుమల అన్నప్రసాదం అద్భుత అని కింద ఏదో రాసుకొచ్చాడు. ఇదంతా తిరుమలను పొగిడితే చంద్రబాబును పొగిడినట్టుగా భావించడం అనేది చాలా అన్యాయం, దురదృష్టకరమైనటువంటి పరిణామం. నా సంస్కారం ఏమిటంటే అక్కడ బాగున్నా బాగోకపోయినా అద్భుతంగా ఉంది ప్రసాదం అని చెప్పడం నా సంస్కారం. నిజానికి అక్కడ అన్నదాన సత్రంలో అద్భుతంగా ఉన్నమాట కూడా వాస్తవం. మరింత బాగా చెప్పేటటువంటి ప్రయత్నం చేశాను. అది నా సంస్కారం అని ఇక్కడ చెప్పదలుచుకున్నా. కానీ మీ సంస్కారం ఏంటి? తెలుగుదేశం వారి సంస్కారం, చంద్రబాబు నాయుడు గారి సంస్కారం ఏంటి? శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూలో ఆధారాలు లేకుండా పంది కొవ్వు కలిసిందని, మాంసం కొవ్వు కలిసిందని, కల్తీ కలిసిందని, అది ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులు తినేశారని ఒక పవిత్రమైనటువంటి లడ్డూ గురించి ఆధారాలు లేకోకుండా మీరు వాగిన వాగుడు ఎంత ప్రమాదకరమైంది. ప్రజలు క్షమిస్తారా? అసలు దేవుడు క్షమిస్తాడా? చంద్రబాబు నాయుడు గారు దీన్ని రాజకీయం చేయాలనేటువంటి దురుద్దేశంతో మాత్రమే తిరుమల తిరుపతి దేవస్థానాన్ని వాడుకుంటున్నాడు. నేను వాడుకోవచ్చు రాజకీయం చేయడానికి, కానీ అది రాజకీయం చేయదగినటువంటి ప్రాంతం కాదది. ఒక పవిత్రమైనటువంటి ప్రాంతం, అది ప్రపంచంలోనే చాలా గొప్ప పుణ్యక్షేత్రం అని చెప్పాలనేటువంటి ఉద్దేశంతో మేము చెబుతుంటే చంద్రబాబు నాయుడు గారేమో రాజకీయంగా దాన్ని ఉపయోగించుకోవాలనేటువంటి పరిస్థితికి దిగజారిపోయేటటువంటి కుసంస్కారి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పదలుచుకున్నాను. ఇది ఇక్కడ ఉన్నటువంటి వ్యత్యాసం ప్రజలు గమనించాలని కూడా నేను మనవి చేస్తున్నాను. అందుకనే మరొకసారి వీడియో చేసి ప్రజల ముందుకు రావాలని నేను భావించాను. నిజానికి తిరుమలలో మేము వెళ్ళినప్పుడు మాకు చాలా అవమానాలు జరుగుతున్నాయి. ఆ అవమానాల గురించి మేము పట్టించుకోం. ఎందుకని చెప్తున్నాను అంటే ఇప్పుడు చెప్తున్నా, నాకన్నా ముందు రోజు రోజా గారు వెళ్తే ప్రోటోకాల్ ఇచ్చారు, అటెండర్ని ఇచ్చారు. నాకు అటెండర్ని కూడా ఇవ్వలేదు. నేను ఆ వెంకయ్య చౌదరి గారిని, ఈవో గారిని అడిగి అటెండర్ని ఎందుకు ఇవ్వలేదు అని. ఈ మధ్యన ఇవ్వటం లేదండి అన్నాడు. మరి రోజా గారికి ఎందుకు ఇచ్చారు అంటే తెలియదు సార్, కనుక్కుంటాను అన్నాడు. కానీ ఆ విషయాన్ని నేనేమి రాజకీయంగా ఉపయోగించుకోవాలని అనుకోలే. ఈ వెంకన్న చౌదరి గారు మాకు దర్శనాల దగ్గర అటెండర్ని ఇవ్వకపోయినా శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు మాకు కావాలనే ఉద్దేశంతోనే ఉన్నాము తప్ప ఈ చిన్న చిన్న విషయాలు కొండ మీద పట్టించుకొని రాజకీయం చేయాలని మేము అనుకోవడం లేదనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది కూడా సందర్భం వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను. ఆ కుసంస్కారి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని ఆ భగవంతుడు క్షమించాలని కూడా ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని కుటుంబ సమేతంగా వెళ్ళి వెంగమాంబ ఉచిత భోజనశాలలో భోజనం చేసి ఆ భోజనం గురించి, ఆ ప్రసాదం గురించి నాలుగు మంచి మాటలు చెప్పి నా యూట్యూబ్లో పోస్ట్ చేశాను.
అది చాలా వైరల్ అయ్యింది. దాని మీద చాలా కామెంట్స్ వచ్చాయి. ముఖ్యంగా తెలుగుదేశానికి సంబంధించినటువంటి వారు దాన్ని వైరల్ చేసి అంబటి రాంబాబు నిజం చెప్పాడు, అంబటి రాంబాబు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని పొగిడాడు, అంతవరకైతే పర్వాలా, చంద్రబాబును పొగిడాడు, కూటమిని పొగిడాడు, బిఆర్ నాయుడిని పొగిడాడు అనేటువంటి డబ్బా కొట్టుకునేటటువంటి కార్యక్రమాలు చేశారు. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి విషయంగా నేను భావిస్తున్నాను. దానితో పాటు అంబటి రాంబాబు గారు అన్నప్రసాదాలు పొగిడాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ నుంచే సస్పెండ్ చేయబోతున్నాడు, త్వరలో పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నారు అనేటువంటి వాదనలు కూడా వినిపించడానికి కొన్ని చచ్చు TV channels, I mean YouTube channels, పని పాట లేని యూట్యూబ్ ఛానల్స్ ఘోషించాయి. చాలా యూట్యూబ్ ఛానల్స్ అది చర్చ కూడా పెట్టాయి. ఏమిటో ఈ విచిత్రం నాకైతే అర్థం కాలేదు. నేను తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఒక పవిత్రమైనటువంటి ప్రాంతంగా నేను చూస్తున్నాను. అక్కడ జరిగే ప్రతి విషయము కూడా దైవ సన్నిధిలో జరిగే విషయాలుగా భావిస్తున్నాను. అక్కడ అన్నప్రసాదాలు తినటం అంటే అది ఒక అద్భుతమైనటువంటి ప్రసాదంగా నేను నా కుటుంబ సభ్యులు భావించాం. నిజంగా చాలా రుచికరంగా ఉంది, చాలా శుభ్రంగా అక్కడ వాటిని మేనేజ్ చేస్తున్నారు. అదేదో బిఆర్ నాయుడు గారు వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మేనేజ్ చేస్తున్నది కాదు, దీర్ఘకాలం నుంచి దాన్ని మేనేజ్ చేస్తున్నారు. అలా మేనేజ్ చేస్తున్నటువంటి ఆ పుణ్యక్షేత్రం గురించి ప్రపంచానికి తెలియాలని, భక్తులకు తెలియాలని, ఆ పుణ్యక్షేత్రం యొక్క గొప్పదనాన్ని చెప్పాలనే ప్రయత్నమే నేను చేశాను తప్ప చంద్రబాబు నాయుడు గారిని పొగట్టానికో, కూటమిని పొగట్టానికో, లేకపోతే బిఆర్ నాయుడిని పొగట్టానికో, పాలక మండలిని పొగట్టానికో నేను చెప్పాను అని ప్రచారం చేసుకునేటటువంటి నీచ స్థితికి ఎందుకు దిగజారిపోయారో నాకు తెలియలేదు. ఇక్కడ మరొక విషయాన్ని కూడా నేను చెప్పదలుచుకున్నాను. నిజంగా అన్నప్రసాదాలు నాకు నచ్చలేదనుకోండి, నచ్చలేదని కూడా చెప్పను, అద్భుతంగా ఉన్నాయి, అమోఘంగా ఉన్నాయని చెప్తాను. నిజంగా నచ్చాయి కాబట్టి నచ్చిందని ఇంకా బాగా చెప్పాను. ఎందుకు చెప్తాను అలా అంటే అది దైవ ప్రసాదం. ఆ దైవ ప్రసాదాన్ని కళ్ళకద్దుకొని మనం తింటాం, చాలా బాగుందని ప్రశంసిస్తాం. అది ప్రపంచానికి తెలియాలనేది నా ఉద్దేశం తప్ప ఎవరినో పొగడాలనేది నా ఉద్దేశం కాదు. దీన్ని నేనేదో కూటమిని పొగిడానని నాకు చిత్రం ఏంటంటే, ఆంధ్రజ్యోతి ఫ్రంట్ పేజీలో నా వార్తలు ఎప్పుడు ఫ్రంట్ పేజీలో వేయరు, ముఖ్యంగా ఆంధ్రజ్యోతిలో అసలేయరు. రాధాకృష్ణకి నాకు ఉన్న వివాదం మీ అందరికీ తెలుసు. దాన్ని ఫ్రంట్ పేజీలో ఫోటో పెట్టేశాడండి, తిరుమల అన్నప్రసాదం అద్భుత అని కింద ఏదో రాసుకొచ్చాడు. ఇదంతా తిరుమలను పొగిడితే చంద్రబాబును పొగిడినట్టుగా భావించడం అనేది చాలా అన్యాయం, దురదృష్టకరమైనటువంటి పరిణామం. నా సంస్కారం ఏమిటంటే, అక్కడ బాగున్నా బాగోకపోయినా అద్భుతంగా ఉంది ప్రసాదం అని చెప్పడం నా సంస్కారం. నిజానికి అక్కడ అన్నదాన సత్రంలో అద్భుతంగా ఉన్నమాట కూడా వాస్తవం. మరింత బాగా చెప్పేటటువంటి ప్రయత్నం చేశాను. అది నా సంస్కారం అని ఇక్కడ చెప్పదలుచుకున్నాను. కానీ మీ సంస్కారం ఏంటి? తెలుగుదేశం వారి సంస్కారం, చంద్రబాబు నాయుడు గారి సంస్కారం ఏంటి? శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూలో ఆధారాలు లేకుండా పంది కొవ్వు కలిసిందని, మాంసం కొవ్వు కలిసిందని, కల్తీ కలిసిందని, అది ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులు తినేశారని ఒక పవిత్రమైనటువంటి లడ్డూ గురించి ఆధారాలు లేకోకుండా మీరు వాగిన వాగుడు ఎంత ప్రమాదకరమైంది. ప్రజలు క్షమిస్తారా? అసలు దేవుడు క్షమిస్తాడా? చంద్రబాబు నాయుడు గారు దీన్ని రాజకీయం చేయాలనేటువంటి దురుద్దేశంతో మాత్రమే తిరుమల తిరుపతి దేవస్థానాన్ని వాడుకుంటున్నాడు. నేను వాడుకోవచ్చు రాజకీయం చేయడానికి, కానీ అది రాజకీయం చేయదగినటువంటి ప్రాంతం కాదది. ఒక పవిత్రమైనటువంటి ప్రాంతం, అది ప్రపంచంలోనే చాలా గొప్ప పుణ్యక్షేత్రం అని చెప్పాలనేటువంటి ఉద్దేశంతో మేము చెబుతుంటే చంద్రబాబు నాయుడు గారేమో రాజకీయంగా దాన్ని ఉపయోగించుకోవాలనేటువంటి పరిస్థితికి దిగజారిపోయేటటువంటి కుసంస్కారి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పదలుచుకున్నాను. ఇది ఇక్కడ ఉన్నటువంటి వ్యత్యాసం ప్రజలు గమనించాలని కూడా నేను మనవి చేస్తున్నాను. అందుకనే మరొక్కసారి వీడియో చేసి ప్రజల ముందుకు రావాలని నేను భావించాను. నిజానికి తిరుమలలో మేము వెళ్ళినప్పుడు మాకు చాలా అవమానాలు జరుగుతున్నాయి. ఆ అవమానాల గురించి మేము పట్టించుకోం. ఎందుకని చెప్తున్నాను ఇప్పుడు చెప్తున్నా. నాకన్నా ముందు రోజు రోజా గారు వెళ్తే ప్రోటోకాల్ ఇచ్చారు, అటెండర్ని ఇచ్చారు. నాకు అటెండర్ని కూడా ఇవ్వలేదు. నేను ఆ వెంకయ్య చౌదరి గారిని, ఈవో గారిని అడిగి అటెండర్ని ఎందుకు ఇవ్వలేదు అని. ఈ మధ్యన ఇవ్వటం లేదండి అన్నాడు. మరి రోజా గారికి ఎందుకు ఇచ్చారు అంటే తెలియదు సార్, కనుక్కుంటాను అన్నాడు. కానీ ఆ విషయాన్ని నేనేమి రాజకీయంగా ఉపయోగించుకోవాలని అనుకోలే. ఈ వెంకన్న చౌదరి గారు మాకు దర్శనాల దగ్గర అటెండర్ని ఇవ్వకపోయినా శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు మాకు కావాలనే ఉద్దేశంతోనే ఉన్నాము తప్ప ఈ చిన్న చిన్న విషయాలు కొండ మీద పట్టించుకొని రాజకీయం చెయ్యాలని మేము అనుకోవడం లేదనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది కూడా సందర్భం వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను. ఆ కుసంస్కారి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని ఆ భగవంతుడు క్షమించాలని కూడా ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.